Good morning friends. 29 సంవత్సరాలు వచ్చిన గాలి వెదవకి పనిపాటు లేకుండా తిరుగుతుంటే రిటైర్డ్ ఎంప్లాయీ పెళ్లి చేశాడు. ఒక ముసలమ్మ కొడుకుని మోసం చేసి. ఎలా పెళ్లి చేశాడా లేదా, అసలు ఇంతగా పెళ్లి జరిగిందా, మధ్యలో తెలుసుకుని వీళ్ళు డ్రాప్ అయ్యారా, పెళ్ళి అప్పుడు గొడవ జరిగిందా, ఇలాంటి విషయాలు చూసి తెలుసుకోవాలంటే పార్ట్7 ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా, ఈ దీంట్లో తెలుసుకోండి, చెప్తాను వివరంగా. ఇంకా ముసలమ్మను పక్కన పెడదాం, ఎందుకంటే స్టోరీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. 29 సంవత్సరాల గాలి వెదవకి రిటైర్డ్ ఎంప్లాయీ పని చేసుకొని కష్టపడి పని చేసుకునేవాడిని కూతుర్ని ఎలా మోసం చేసి చేసుకున్నారు, ఆ తర్వాత కథ ఏం జరిగిందని చెప్తాం. ఒప్పందాలు అయిపోయినాయి, అంతా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా వాళ్ళు ఇంకా రోజు అమ్మాయికి ముసలోడు అంటే రిటైర్డ్ ఎంప్లాయీ, ఆ అమ్మాయికి ఫోన్ చేయటం, మీరు ఏం చేస్తున్నావమ్మా, అదమ్మా ఇదమ్మా అని మాట్లాడటం, మనకి ఇబ్బంది లేదు, లక్షణంగా పెళ్ళైన తర్వాత నాకు 70,000 దాకా వస్తాయి, అబ్బాయికి 20,000 వస్తాయి, నాకు పెన్షన్ 45-50 వేలు దాకా వస్తాయి, 70,000 హ్యాపీగా మనం ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించని ఈ అమ్మాయి వాడి గురించి తెలుసుకొని వెనక్కి అడిగేయకుండా బాగా నచ్చ చెప్పడం మొదలుపెట్టారు డైలీ. ఈ అమ్మాయి తండ్రికి మటుకు అర్థమవుతానే ఉంది మోసపోయామని. కానీ అమ్మాయి ఫోన్లో మాట్లాడి అబ్బాయి గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసి తెలుసుకుంటుందిలే అని చెప్పారు తండ్రి అనుకుంటే, అమ్మాయిని పూర్తిగా అబ్బా కొడుకులు ట్రాప్లో పడేసేసారు. అంటే జనరల్గా మనం ఏమనుకుంటామంటే తల్లిదండ్రులు మన పిల్లలే అనుకుంటాం, కానీ పెళ్ళి కాబోయేటప్పటికి ఏం
ట్రాప్లో పడేలా.
జనరల్గా ఏ ఆడపిల్లలైనా ఇంక పెళ్లి చేసుకోపోయేది మెట్టినింటికి వెళ్ళాలి కాబట్టి ఇంకా వాళ్ళ ఇంక సర్వస్వం వాళ్ళే అనుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. కానీ తండ్రికి మటుకు కూతుర్ని ఎంతో ప్రేమగా పెంచుకున్నాడు, కష్టపడి ఎప్పటికప్పుడు పని చేసుకున్నా. కానీ ఈ తండ్రికి మటుకు ఆందోళనగా భయంగానే ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ అమ్మాయి ద్వారానే వాళ్ళ తండ్రిని మేనేజ్ చేయటం, కంట్రోల్ చేయటం మొదలుపెట్టారు. ఇంకా ఆ సొమ్ము చేపించాలని చెప్పారు కదా, ఈ అమ్మాయి తండ్రి ఏం చేస్తాడంటే వాళ్ళ పెద్దమ్మ కూతుర్ని అడుగుతాడు, ఏందమ్మా ఇలా అడుగుతున్నారు వాళ్ళు అంటే, తప్పు లేదన్నయ్యా చేపించాలి అని అంటది. అంటే వాళ్ళ సంగతి అంతా వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా వాళ్ళ అన్నయ్య పెద్దమ్మ పెద్ద కొడుకు ఏం చేస్తాడు, మా వ్యవహారం జరిగితే అప్పుడు పక్కకి వెళ్తాడు. పెద్దమ్మ కూతురు ఏమంటది, వాళ్ళకి సంగతి అంతా తెలిసి కూడా సొమ్ములై పెట్టద్దని చెప్పాలి కదా, ఎందుకంటే అవన్నీ ఇప్పుడు మీరు గట్టిగా ఉండండి తర్వాత చూసుకుందాం తర్వాత చేస్తామని చెప్పండి అని చెప్పాలి కదా. మనం ఈ అబ్బాయి అమ్మాయి తండ్రికి చెప్పాలి కదా, చెప్పరు. ఎందుకంటే వీడు వాళ్ళ ట్రాప్లో పడి వాళ్ళు పూర్తిగా మునిగిపోయేదాకా ముంచేసి వెళ్తారనే సంగతి వాళ్ళకి తెలుసు. మునగాలని వాళ్ళందరూ ప్లాన్ చేసుకుంటారు. సరే ఇలా రోజు జరిగిపోతూ ఉంటే ఇంకా అబ్బాయి ఉద్యోగం గురించి అమ్మాయి ప్రశ్నిస్తుంటే ఇంకా ఈ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయకుండా అబ్బాయి పెళ్ళికి ముందే కొంచెం పక్కన పెడుతుంటాడు. ఈ అమ్మాయికి అర్థమవుతుంటుంది, వీడు కొత్తగా పెళ్ళికి ముందు మాట్లాడుకుంటారు కదా ఎవరైనా సహజంగా, వీడు ఫోన్ చేయకుండా ఎప్పుడు చూసినా బిజినెస్ బిజినెస్ అని అంటూ ఉంటాడు. ఉద్యోగం చేయడం అంటే చేస్తున్నా చేస్తున్నా, కొత్త బిజినెస్ కోసం డబ్బులు అడ్జస్ట్మెంట్ కోసం చూస్తున్నా, ఆ డబ్బులు అడ్జస్ట్మెంట్ కావట్లేదు, నేను ఆ బిజినెస్ చేస్తా ఈ బిజినెస్ చేస్తా అని ఇట్లాంటి మాటలు చదువుతుంటారు. అదేంది కారు కొంటాను, విల్లాలు కొంటాను, అది కొంటాను ఇది కొంటాను, డబ్బులు అడ్జస్ట్మెంట్ కావాలంటే అవన్నీ తర్వాత వస్తాయి, ముందు ఈ బిజినెస్ అంటే వాడు ఏంటంటే ఊహల్లో ఊహల్లో చెప్తారనమాట. నేనే అంబానీ సినిమా హీరో ఉంటాడు చూసావా, నేనే అంబానీ గాలికి తిరుగుతూ ఉంటాడు సినిమాలో, నయనతార అతని పేరే ఉంది హీరో పేరు, నేనే అంబానీ సినిమాలాగా అనమాట. అంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే అప్పుడు వస్తాయి, నిశ్చితార్థం అయిన తర్వాత మాటలు ఇవి, అప్పుడు వస్తాయి, అప్పుడు కారు గిరిని కొనుక్కోవచ్చు, డబ్బులు అడ్జస్ట్మెంట్ కోసం తిరుగుతుంది. అంటే ఈ పెళ్ళికి ముందు ఈ అడ్జస్ట్మెంట్ అని అంటే ఈ అమ్మాయి తండ్రి ఏదైనా అరేంజ్మెంట్ చేసి డబ్బులు ఇస్తారని వాళ్ళ ప్లాన్, పథకం అనమాట. అంటే ట్రాప్లోకి వెళ్ళిపోయారు కదా పూర్తిగా. ఇంకా తర్వాత ఈ అబ్బాయి పరిస్థితి ఏంటని చెప్పి ఈ అమ్మాయి తండ్రి ఫోన్ చేస్తాడు, బాబు ఉద్యోగానికి వెళ్తున్నావంటే, వెళ్తున్నా వెళ్తున్నా మావయ్య, వెళ్తున్నా వెళ్తున్నా మావయ్య, నీకు ఇక మిమ్మల్ని మీరు ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీకు ఎవరు లేరు, మీరు చెప్పారు కదా అందరు దూరం పెట్టారని, ఇంకా సర్వం మేమే, నిన్ను చూసుకుంటా, అత్తయ్యని చూసుకుంటా, మీ కూతుర్ని చూసుకుంటా, మీ కొడుకుని చూసుకుంటా, మీ కుటుంబం ఫ్యామిలీ బాధ్యత మొత్తం నాదే అని చెప్తుంటే, మా ఫ్యామిలీ బాధ్యత అంతా నీకు ఎందుకులే కానయ్యా, మా అమ్మాయిని బాగా చూసుకుంటే చాలు, నువ్వు ఇంతకు ఉద్యోగానికి పోతున్నావు లేదంటే, ఆ పోతున్నా పోతున్నా కానీ వేరే బిజినెస్ కోసం కూడా చూస్తున్నాను, ఇలా మాటలు చెప్పడం జరిగింది డైలీ. ఇంకా అమ్మాయి తండ్రికి బాగా అనుమానం వస్తుంటుంది, ఎవరికి చెప్పుకోవాలి ఇంకా, ముసలమ్మేమో తగిలిచ్చి పక్కకు తప్పుకుంది, ఆ బోకరగాడు తగిలిచ్చి పక్కకు తప్పుకున్నాడు. సరే వీళ్ళ పెద్దమ్మ పిల్లకాయలు ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చేస్తే సరిగ్గా మాట్లాడరు, బిజీగా ఉన్న తర్వాత మాట్లాడదామంటారు. ఇంక వీడు ఎవరు చెప్పుకోవాలి, వీడు ఇంకా వీళ్ళ కుటుంబంలో కొడుకు చెప్తేనే కొడుకు ముసలమ్మ అదే ఈ వాళ్ళ నానమ్మ మాటనేది వాళ్ళ మాటనే తండ్రి మీద ఎగురుతాడు. వాడికి ఏం చెప్పిద్ది నానమ్మ, నువ్వు పెద్దోడు అయ్యావు, నీకు మీ నాన్నకన్నా నువ్వు బాధ్యత నువ్వు తీసుకో, పెత్తనం తీసుకోమని వాడు బాగా నెత్తికెక్కించి పెట్టింది కొడుక్కి ముసలమ్మ, అంటే పెళ్లి కూతురు తమ్ముడికి. ఇంక ఇతను మాట అనేది ఇతను భార్య ఒక్కటే, ఇంక మిగతా వాళ్ళు ఎవరు వినకుండా అటు చేసింది ముసలమ్మ. ఇతను పద్మవ్యూహంలోకి వెళ్తున్నట్టు తెలుసు పెళ్లి కూతురు తండ్రికి, ఆ ముసలోడి చేతిలో బలి అవుతున్నట్టు తెలుసు. ముసలోడు నక్క రూపంలో ఉన్నటువంటి పులి, ఇతను మటుకు పులి రూపంలో ఉన్నట్టు నక్క పెళ్లి కూతురు తండ్రి. ఇంకా పూర్తిగా ట్రాప్లోకి దించిన తర్వాత ఇంకా వాళ్ళు ఆడించడం మొదలు పెడతారు. ముహూర్తాలు ఇక్కడ పెట్టుకొని పోతారు కాబట్టి అది ఇంకా ఈ ముసలమ్మ కొడుకు అర్థమైంది, ఇంకా అమ్మాయిల ఇంటికాడ పెళ్లి చేస్తే ఇక్కడ అతనికి బంధువులతో ఎవరితో శుద్ధి కుదరదు, వీళ్ళందరిని పిలిచి ఇంకా ఆరిపోతామని తెలిసి తెలివిగా ఎట్ట మునిగిపోతారని తెలిసి సింపుల్గా చేద్దాం పెళ్ళి అంటే కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకోరు. అంటే ఇప్పుడు మరీ అంత గతి దోవ లేకుండా చేస్తే అట్ట అని చెప్పి వాళ్ళ ఊర్లోనే ఒక గుడిలో అబ్బాయి ద్వారానే మాట్లాడమంటారు. వాళ్ళు వాళ్ళ ఊరు పోయే వాళ్ళకి తెలుసు, వాళ్ళ ముసలోడు రిటైర్డ్ ఎంప్లాయ్ అల్లుడు ఒక గుడి ఉంది తెలుసు అనమాట. ఆ గుడిలో అతను సాయిబాబా గుడి, ఆ గుడిలో మాట్లాడమంటారు. సార్ తక్కువలోనే మాట్లాడతామని చెప్పి అన్నీ మేనేజ్ చేస్తారు. మా తరఫు నుంచి పెద్దగా ఎవరు రారు బాబు, ఒక 10 మంది 11 మంది వస్తారు, ఇంక మీరు ఎంతమందిని పిలుచుకుంటే అంతమందిని పిలుచుకోండి, ఖర్చులు నేనే డబ్బులు ఇస్తాను, నువ్వే మాట్లాడు, ఇక్కడ నేను రిస్క్ పడలేను. మీ అందుట్లో ఆ రిటైర్డ్ ఎంప్లాయ్ భార్య అంటే అమ్మాయి కాబోయే అత్తగారు మామగారు భార్య అనమాట, వాళ్ళ పెళ్లి కొడుకు అమ్మ. ఆమెకి అనారోగ్యం, దీర్ఘకాలిక రోగాలు, ఎన్నుపోస ఆపరేషన్లు, హెవీగా ఒళ్ళు ఉంటుంది, ఆయాసం, ఉబ్బసం, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆమెకు 2 అడుగులు వేసినా బుస్ అంటుంటుంది అనమాట. ఆ పరిస్థితి ఈ అమ్మాయి తండ్రి చూసి వీళ్ళకి ఇక్కడ సంతానం లేదు కాబట్టి ఇంకా ఆమె మళ్ళీ సపరేట్గా రూములు గీములు ఏర్పాటు చేయడం చాలా రిస్క్తో కూడిన పని. ఎందుకంటే ఆమె ఆరోగ్యం బాగలేని మనిషి అని చెప్పి మీ దగ్గరే మీ ఊర్లోనే చేద్దాంలే, మేమే అమ్మాయిని తరలించుకొని వస్తామని చెప్పి చెప్తారు. అన్నిటికీ ఓకే అంటారు. కొద్దిగా ఖర్చుతో మొదలుపెట్టి అట్టట్ట పాట కచేరీలని అయ్యని ఇయ్యని చిన్నగా ఖర్చు పెంచేస్తారు. ఆ సింపుల్ కాస్త కాస్త పెరిగి పెరిగి తడిసి మోపుడైంది ఈ పెళ్లి కూతురు తండ్రికి. అంతే నాకు చాలు తమలపాకు తొడిమే 10,000, అంతే నాకు చాలు తమలపాకు తొడిమే 10,000 అని అట్ట ఖర్చు పెద్ద చేసేస్తారు. ఇంకా తర్వాత ఫైనల్గా పెళ్లి రోజు దగ్గరికి వస్తుంటుంది. ఇటుపక్క ముసలమ్మ అక్క కొడుకులు పెద్దగా పట్టించుకోరు, అటుపక్క వాళ్ళు పట్టి పట్టినట్టుంటారు, అదే రిటైర్డ్ ఎంప్లాయీలు. ఇంకా ఈ పెళ్లి కూతురు తండ్రికి మటుకు టెన్షన్ మొదలైంది. అసలు ఇది పెళ్ళా లేకపోతే ఇంకేందో నాకు అర్థం కాలేదని ఇతనిలో ఇతను మదన పడుతూ ఉంటాడు. అది ఒక సినిమాలో కనుక సెట్టింగ్స్ మాదిరిగానే జరుగుతుంటుంది అనమాట. ఇక తర్వాత ఇంకా పెళ్ళి గడియల దగ్గరికి రానే వచ్చినాయి. ఈ చీరల గీరలు మా కోడలకు బాగా ఘనంగా ఉండాలి అది ఇది అని చెప్పి అని అంటారు. ఈ ఈ అమ్మాయి తరఫు అమ్మాయి తండ్రి చేత బాగానే ఖర్చు పెట్టిస్తారండి పట్టు చీరలు తీపిచ్చి. మేమంతా కారులో తప్ప బస్సులో తిరగమంటారు, కానీ వాళ్ళు తిరిగేది బస్సుల్లోనే, కార్లు కాదు. ఈ అమ్మాయి తండ్రి మధ్యతరగతోడైనా ఎక్కడికైనా పోయినా టూర్లు బోర్లు ఇతను ఎప్పుడు ఫస్ట్ నుంచి కారులో తిరుగుతాడు, కానీ వాళ్ళు మటుకు తిరగరు. తిరగని వాళ్ళే పొద్దుగూళ్ళు అటు గురించి చెప్తారు. ఇతను చెప్పుకోవాల్సిన అవసరం లే. కారులో తిరిగినా బస్సులో పోయినా మన అవసరానికి పోతాం. ఏ సందర్భానికి ఎక్కడికి బైక్ మీద పోతాము, బస్సులో పోతాం, కారులో పోతాం. అది మన కంఫర్ట్, మన అవసరాన్ని బట్టి మనం చూసుకుంటాం. దాని గురించి పొద్దుగూలు గొప్పగా చెప్పుకునే రోజులు పోయినాయి. అవి చిన్న ఇప్పుడు పూర్వ రోజులు చెప్పుకునే వాళ్ళంట. వాళ్ళు అవి చెప్పుకుంటూ ఉంటారు అనమాట. అంటే ఎప్పుడు వాళ్ళు ఎక్కడ దూరాభారాలు కారులో పోయిన రకాలు కాదు. ఇంకా అమ్మాయి వాళ్ళకి పెళ్ళికి ముందు విడిదిల్లు చూపించాలి. ముందు రోజు రాత్రి వెళ్ళాలి, రెండో రోజు ఉదయం 10:30కో 12 గంటలకు ముహూర్తం. ఉదయం ఇంకా అవి తీసుకురండి ఈ తీసుకురండి అంటే ఈ అబ్బాయికేమో అమ్మాయి తండ్రికేమో ఎక్కడ ఏం తెలియదు, వాటి గురించి చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. వాళ్ళ అమ్మ ఉంటే వాళ్ళ అమ్మ క్రైస్తవ మతం, ఆమెకు అసలు ఈ సాంగ్యాలు ఇవన్నీ పట్టవు. ఇక ఎవరు ఉండారు చెప్పేవాళ్ళు, ఎవరు లేరు. ఇంకా వీడు ముందు రోజు భోజనాలు పెట్టుకొని ఇంకా అంటే ఇళ్ళ పక్కల వాళ్ళని పిలుచుకోకపోతే బాగుంటుందని గమ్మునిటి చేసుకుందాం అనుకుంటాడు. కానీ ఎవరు అక్కడ ఉంటారు కదా ఇళ్ళ పక్కల, ఇక్కడ ఊర్లో వరకు భోజనాలను పెట్టుకోకపోతే అంటే ఇళ్ళ కాడన్న పెట్టుకోకపోతే అంటే సరే ఒక 7-10 వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇళ్ళ కాడ భోజనాలు పెట్టుకొని ఇంకా సాయంత్రానికి ఇవన్నీ ఆకులు గోకులన్నీ ఇతను ఎత్తేసుకొని పిల్ల తండ్రి ఇవన్నీ కష్టపడి ఇంకెవరు సపోర్ట్ ఎవరు లేరు కాబట్టి ఊరకు వేడుకగా వచ్చిపోతారు ఆ పప్పన్నాలకి అందరూ. ఇవన్నీ వీడియో చేసుకొని లాస్ట్కి ఫైనల్గా ఆ రాత్రి పనులన్నీ చేసుకొని పొద్దున్నే వాళ్ళు విడిదిలు చూపిస్తామని చెప్పి లాస్ట్కి వచ్చి విడిదిలు లేదంటారు. అంటే వాళ్ళ కూతురు అక్కడే ఉంటుంది, కైనా వాళ్ళు ఇష్టపడరు విడిదిల్లు ఇవ్వటానికి. వీళ్ళు వచ్చేది నలుగురు ఐదుగురు అయినా కూడా మేము ఇవ్వము విడిదిల్లు, ముందేమో విడిదిల్లు మీకు ఏర్పాటు చేస్తాం, మాకు కింద మా అపార్ట్మెంట్లో ఒక పోర్షన్ చూస్తామన్నారు. కనీసం ఆ ఏర్పాట్లు కూడా చేయరు. అప్పుడే అర్థమైంది పెళ్లి కూతురు తండ్రికి మనం పూర్తిగా మోసపోతున్నామని. కానీ ఇంకేం చేయలేము, ఇంకేం చేయలేని పరిస్థితి. ఇక ఈ బంధువులందరూ కూడా ఈ ఈ పెళ్లి కూతురు పిన్ని బాబాయిలు వాళ్ళందరూ కూడా ఒక పిన్నేమో రాదు, మిగతా వాళ్ళ మిగతా ఇంకొక పిన్ని వాళ్ళ బాబాయ్ వస్తాడు, ఇంకొక బాబాయ్ వస్తాడు. మిగతా వాళ్ళు వాళ్ళ పెద్ద అంటే ముసలమ్మ అక్క పిల్లకాయలు వాళ్ళందరూ వస్తారు. ముసలమ్మ అంటే ఎవరు? పెళ్లి కూతురు నానమ్మ. ముసలమ్మ అంటే పెళ్లి కూతురు నానమ్మ. అట్లయితే మీకు అర్థమైంది. వీళ్ళందరూ వస్తారు. వీళ్ళందరూ ఎందుకు వస్తారయ్యా అంటే పెళ్ళి ఎప్పుడు గొడవ జరిగితే చూద్దామని వస్తారు. ఎప్పుడు రాని వాళ్ళు కూడా వస్తారు. కానీ వాళ్ళకి ఈ పెళ్లి జరిగి తీక్షణంగా అందరూ వస్తారు. ముసలమ్మ అక్క వస్తుంది, ముసలమ్మ వస్తుంది. ముసలమ్మ అంటే ఇంక వాళ్ళ మనవరాలు పిల్లగట్టి వస్తుంది, అక్క పిల్లకాయలు అందరూ వస్తారు. కానీ వాళ్ళ మనవళ్ళు మనవరాలు మటుకు తీసుకురారు. ఎందుకంటే వాళ్ళ చిన్నతనం, వీళ్ళు ఏదో గతిలేక పెళ్లి చేసుకుంటారు. మన ప్రెస్టేజ్ ఏంది, మన వ్యవహారం ఏంది, మనం బాగూడదులే అని వాళ్ళ పిల్లల్ని మటుకు రాలేరు. అదే ఊర్లో ఆ పెళ్లి జరిగే ఊర్లోనే ఉంచుతారు. ముసలమ్మ అక్క మనవరాలు అంటే వాళ్ళు కొంచెం వయస్తాయి అనమాట. ఈ కొడుకులు వస్తాయి కాబట్టి ఈ ముసలమ్మ ఏం చేస్తుందంటే అక్క పిల్లకాయలని అక్కని బాగా దగ్గర, బాగా వాళ్ళ పరిస్థితి బాగాలేప్పుడు దగ్గర తీస్తుంది కాబట్టి కాదని లేక వస్తారు వీళ్ళు. పైగా ఇక్కడ గొడవ జరిగింది చూద్దామని కూడా వస్తారు. పెళ్ళంతా ఇంకా ఈ ముసలమ్మ కొడుకు తెలుసు, గొడవ పెట్టుకుంటే పరువు పోయింది, ఎట్టా జీవితం మునిగిపోయేదేలే, మునిగి పారిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టుగా ఆ పెళ్ళికి ఏర్పాటన్నీ డబ్బులన్నీ పెళ్లి కూతురు తండ్రియే, పెత్తనమంతా పెళ్లి కొడుకు వాళ్ళది వస్తుంది. ఏర్పాట్లన్నీ బాగానే చేస్తారు. ఏర్పాట్లన్నీ బాగా పాట కచేరీలు గీట కచేరీలు అన్నీ పెడతారు. ఎందుకంటే అమ్మాయి తండ్రి అక్కడ డబ్బులు వాళ్ళదేం పోయింది. ఫోటోలు వీడియోలు గీడియోలు బాగా చేస్తారు. చేసి ఏం చేస్తారంటే వాళ్ళ ప్లాన్ ప్రకారంగా వాళ్ళ తరఫు వచ్చిన వాళ్ళందరికీ ముందుగానే భోజనం చేయమంటారు. ఈ అమ్మాయి తరఫు వాళ్ళు పెళ్లి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ పెళ్లిపేటల మీద కూర్చుంటారు. ఇంకా వాళ్ళు బయట ఉండడానికి లేదు. వీళ్ళెవరికి భోజనాలు పెత్తనం టిఫిన్లు పెత్తనం అప్పచెప్పరు. ఆ టిఫిన్లు ఈ అమ్మాయి తరఫు వాళ్ళకి అవమానపరచడం ఎట్లా అవమానపరుస్తారంటే వాళ్ళకి టిఫిన్లు గిఫిన్లు ఏం పెట్టద్దు అని నేరుగా పెళ్లిపేటల మీద తీసుకెళ్తారు. ఇంకా టిఫిన్లు గిఫిన్లు ఉండవు, అవన్నీ ఆడ ఉంటాయి. కానీ తినమని కానీ వాళ్ళ తరఫున మనిషిని పెట్టడం కానీ డబ్బులు అమ్మాయి తండ్రియే కదా, అయినా ఏం చెప్పరు. వాళ్ళు వచ్చిన వాళ్ళు మొత్తం టిఫిన్లు చేసి ఇక మధ్యాహ్నం భోజనాలు క్యారేజీలు వేసుకొని మొత్తం వెళ్ళిపోతారు. పెళ్ళి అయ్యి పెళ్లి కూతురు తరఫులు తినబోయారు అక్కడ ఏముండవు. అక్కడ అవమానపరచాలని చూస్తారు. ఇంకా ఏం చేస్తారు, ఈ పెళ్ళి అయితే గానా బజానా పొంతులు వేద మంత్రాల సాక్షిగా ఆర్భాటంగా జరిగిద్ది. ఈ పెళ్లి కొడుకు కాలు కడగబోయేటప్పుడు అప్పుడు పెళ్లి కూతురు తండ్రికి అర్థమైంది, ఇంక నేను మోసపోయాను అని. ఎందుకంటే వాడి పాదాలు రాక్షస పాదాలు, ఇంత పొడుగు పాదాలు, అవి మొరటగా ఉంటాయి పాదాలు. అవి చూసినప్పుడు మనం మోసపోయాము అని మనసులో అనుకుంటాడు. నా కూతురు జీవితం నాశనం అయింది అనుకుంటాడు. ఇంకా వాడి చేతుల మీద వేసుకున్న టాటూలు కానీ ఇవన్నీ, ఈ టాటూలు అంటే మా అబ్బాయి కూడా వేసుకున్నాడు, కానీ ఆ టాటూలు వేసుకున్న వాళ్ళ ప్రవర్తన ఒక రకంగా ఉంటుంది. ఇవన్నీ చూసి ఆహా మనం మోసపోయామని. పెళ్ళి మటుకు చాలా గ్రాండ్గా చేస్తారు. ఉన్నంతలో పాట కచేరీలు వేదమంత్రాల సాక్షిగా ముగ్గురు నలుగురు పంతులు, వేద పండితులు అంటారు కదా, వాళ్ళు ఎంతమంది, నలుగురు ఐదుగురా, ఐదుగురా వచ్చి ఐదుగురు అనుకుంటా. వేద పండితుల సాక్షిగా జరిగింది. మేళతాళ సన్నాయి మేళాల సాక్షిగా బాగా జరిగింది. సినిమా అయితే సూపర్ హిట్ మ్యూజికల్గా, కానీ స్టోరీ ఫ్లాప్. చూశారు కదా, మీరు అనుకుంటారు చాలా సినిమాలు పాటలు భలే ఉంటేనే పోతారు సినిమాకి, కానీ స్టోరీలో దమ్ముండదు. ఇక్కడ కూడా ఈ వీడియోలు తీయటము, ఈ పాట కచేరు, ఈ భోజనాలు, కూరలు కర్రీస్ ఉంటాయి. కానీ ఇంక లాస్ట్లో భోజనాలు ఏం చేస్తారంటే ఈ పెళ్లి కూతురు తమ్ముడు అప్పటికప్పుడు పోయి వాళ్ళ ఫ్రెండ్స్తో, ఎందుకైనా మంచిదని ఈ పెళ్లి కూతురు తండ్రి ఒక ఐదుగురు ఫ్రెండ్స్ని తీసుకెళ్తాడు. పెళ్లి కూతురు తమ్ముడు వచ్చేసి అతని ఫ్రెండ్స్ని ఒక ఐదుగురిని తెచ్చుకుంటారు. వీళ్ళే సప్లై కింద పెడతారు. లాస్ట్ ఫైనల్గా వాళ్ళ తరఫు వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళందరూ క్యారేజీలు వేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు డబ్బులు పెళ్లి కూతురు తండ్రి క్యారేజీలకు వాళ్ళు వేసుకొని పోతారు. అంటే వాళ్ళు క్యారేజీలకు వేసుకొని పోయే బ్యాచ్ అనమాట. అంటే వాళ్ళు ధనవంతులైనా వాళ్ళు మామూలుగా వాళ్ళు స్వతహా తినలేరు. ఎవరన్నా ఇట్లాంటి ఫంక్షన్లు అప్పుడు పెట్టిస్తే కుటుంబ సభ్యులు ఒక సదింపించి మొత్తం పోయి తినొచ్చే బ్యాచ్ అనమాట. చాలామంది ఉండారు అలాగా ధనవంతులైనా కానీ చాలామందికి ఇప్పటికి అదే లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు గత చరిత్ర గతం ఏందనేది అక్కడే అర్థమైద్ది. మనం పెళ్లి కూతురు తండ్రి వాళ్ళు గతం బాగా బతికిన వాళ్ళు కాబట్టి వాళ్ళు దెబ్బతిన్నా వాళ్ళు ఎక్కడ కూడా అటు తొందరపడి తినరు. దీన్నే అంటారు చెడి బతికితివా బతికి చెడితివా అంటారు పెద్దోళ్ళు. అంటే చెడి బతికినోడు వాడు బుద్ధులు కనపడతానే ఉంటాయి. బతికి చెడ్డోడు వాడికి ఏం లేకపోయినా అట్ట తన నలుగురిలో పోయి దెబ్బకని కనపడి తినటం, ఏదన్నా ఎవరైనా ఉచితంగా పెట్టి తీసుకొని రావటం అలాంటివి ఉండవు అనమాట. చెడి బతికితివా బతికి చెడితివా. వాళ్ళు సంపాదించుకొని ప్రస్తుతానికి ఉన్నప్పటికి కూడా చాలామంది వాళ్ళ బుద్ధులు గుణగణాలు గత చరిత్ర ఇక్కడే మనకు అర్థం చేసుకోవచ్చు. ఇలా జరిగిపోయింది. వీళ్ళందరూ వేడుక పెళ్ళి అయిపోయిన దాకా ఉంటారు, గొడవలు ఏం జరగవు, పెళ్ళి మటుకు సూపర్ హిట్. ఇంకా అంతా అయిపోద్ది. ఇంకా అయిపోయిన తర్వాత ఈ పొంతులైన ఈ మ్యారేజ్ సెట్ చేసిన బ్రోకర్ ఉంటాడు చూడు, వాడు అడ్రస్ ఉండడు. ఎందుకంటే పెళ్ళి ఎప్పుడు గొడవ జరిగిందని వాడు తెలుసు. వీళ్ళ విషయాలు తెలుసుకొని తండ్రికి అన్నీ తెలుసుకున్నా గమ్మును మూసుకొని కూర్చుంటాడు. ఎందుకు కూర్చుంటాడంటే ఇంక ఇంట్లో చెప్పినా ఎవరు వినరు అని. ఇంక మొత్తానికైతే పెళ్ళి అయిపోయింది. ఇంకా ఆ పెళ్ళి అయిపోయి ఇంకా వీళ్ళు విడిదిల్లు ఏం లేదు వీళ్ళకి, డైరెక్ట్ టెంపో వ్యాన్ వేసుకుని వెళ్తారు ఇక్కడి నుంచి. టెంపో వ్యాన్ వేసుకొని ఇంకా విడిదిల్లు లేదు, డైరెక్ట్ కళ్యాణ మండపానికి. ఒక పద్ధతి ఒక వ్యవహారం లేదు. అప్పటికప్పుడు పరుగు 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 అంతా సినిమాలో సెట్టింగ్ మాదిరిగానే. ఇంకా పెళ్లి చేసుకుని అమ్మాయిని ఆడ వదిలిపెట్టి అమ్మాయి తరఫు ఉండమని కూడా ఎవరు చెప్పరు. అమ్మ వాళ్ళు ఎందుకంటే ఒకరికి కూడా వాళ్ళ సంగతి బయటపడిద్దని అమ్మాయి తరఫున కూడా ఎవరైనా జనరల్గా అమ్మాయి తరఫున ఎవరైనా ఉండమంటారు. అవేం చెప్పరు వాళ్ళు. అవేం చెప్పకుండా ఇంకా మీకు మాకు సంబంధం లేదన్నట్టుగా అమ్మాయి తరఫున అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా అమ్మాయి తల్లి తండ్రి అమ్మాయి తమ్ముడేమో అక్కడే అదే ఊర్లో ఉంటాడు. ఇంకా అమ్మాయి తల్లి తండ్రి ఏటోళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ నాన్నమ్మేమో ముసలమ్మ ఆమె ఇంటికి వెళ్ళిపోద్ది. ఇంక ఈ టెంపో వ్యాన్లో అమ్మాయి తల్లి తండ్రి వస్తూ మాట్లాడుకుంటారు, మన బిడ్డ జీవితం నాశనం అయిపోయింది, వీడు గాలి వెధవ అర్థమైంది, వాడి వేషాలు వాడి వ్యవహారాలు వాడు కథ చూస్తుంటే అక్కడ వాళ్ళు ఈ క్యారేజీలు వేసుకొని పోయి ఈ క్యారేజీలు వేసుకొని పోయి వ్యవహారం చేసి పెళ్ళికి పోయిన వాళ్ళని తిండి లేకుండా వాళ్ళ వాళ్ళు మొత్తం వేసుకొని పోయి వీళ్ళ డబ్బులతో వీళ్ళకి తిండి లేకుండా ప్లానింగ్ అనమాట, అవమానించడం. ఇవన్నీ వాడు ఒక రివెంజ్ తెచ్చుకున్నాడు. పెళ్ళికి ముందు మనం అడిగిన కాడికి వాడు పెళ్ళికి ముందు నుంచే డబ్బులు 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 బిజినెస్, డబ్బులు అడ్జస్ట్మెంట్ చేయాలి, ఏ అడ్జస్ట్మెంట్ చేయాలి, ఏ అడ్జస్ట్మెంట్ చేయాలి, ఇలాగ డబ్బులు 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 అని అనుకొని ఇంకా వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేస్తారు. అది ఒక సినిమాలాగా అయిపోద్ది. ఇంకా అమ్మాయి పరిస్థితి ఇంకా భగవంతుడే కాపాడాలి, దేవుడే కాపాడాలి, ఆ ఏడుకొండల వాడే కాపాడాలి, గోవిందా గోవింద అనుకొని వచ్చేస్తారు. ఇంకా అది ఈరోజు కథ ఇది. ఇప్పుడు పెళ్ళిలో అయితే గొడవ అయితే జరగలేదు. ఆ బోకర్గాడు కమిషన్కి తర్వాత ఎప్పుడు వస్తాడు, ఏంది, తర్వాత గొడవ జరిగిందా లేదా, ఆ కార్యం రోజు అబ్బాయి అసలు అబ్బాయి వ్యక్తిత్వం ఏంది, మనస్తత్వం ఏంది, ఆ అబ్బాయి దగ్గర చురుకుదనం ఉందా లేదా అనేది కార్యం రోజు బయటపడింది. ఇంకా ఇది వెయిట్ చేయాలంటే వెయిట్ చేయండి. ఈ పిల్ల తండ్రి ఎలా మోసపోయాడో, ముసలమ్మ ఎలా మోసపోయిందో, ముసలమ్మని వీళ్ళందరినీ ముసలోడు ఆ బోకర్ ద్వారా ఎలా దెబ్బ కొట్టాడో, ఆ దెబ్బ కొట్టిన తర్వాత కథ ఏం జరిగింది, వాళ్ళు కలిసి జీవనం కొనసాగిస్తున్నారా, విడిపోయారా, ఆ తర్వాత పరిణామాలు ఏంది, ఈ బంధువులందరూ వేడుక చూసిన బంధువులందరూ తర్వాత గొడవలు వస్తే వీళ్ళకి సపోర్ట్ చేశారా, లేకపోతే పక్క నుండి తమా చూసారా, ఇంకా రాళ్ళు వేసారా, ఈ కథలన్నీ తెలుసుకోవాలంటే వెయిట్ చేయండి. రన్నింగ్ అవుతుంటుంది. గాలి వెతకైతే మొత్తానికైతే పెళ్లి జరిగింది. ఈ రోజుకి ఇదే వీడియో. Bye bye.